నాయనా ఏంది అలలా. నేను కాకపోతే గాలికి ఎదురు రావడం అంటే చాలా కష్టంగా ఉంది. చాలా టైం కూడా ఎల్లు. భలే నచ్చేస్తుంది చూడు అదే.
చూడు కొరమేని చచ్చిపోయింది అయితే, కానీ బాగు
నాయన నువ్వు ఇప్పుడు సాహసాలు
దాని కొట్టవు కదా.
అది చూడు
అజాంటికా.
పెట్టుకున్నట్టుంది మూతి.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. రోజులాగే ఈ రోజు కూడా చెరువులోకి వచ్చామన్నమాట చేపలు పట్టడానికి. అయ్యే బౌండ్లలో కొడాలలో చేపలు చూసేది.
నిన్నైతే తక్కువ,
నిన్న తక్కువ అంటే ఎవరికి పడట్లేదండి, మనకే కాదు
ఎవరికి పడట్లా, ఆగుంది అట.
ఈ చెరువులో వేట చేసే వాళ్ళకి ఎవరికి కూడా చేపలు అయితే పెద్దగా పడట్లేదు. అందరికీ కష్టంగా ఉందన్నమాట చేపలు పడేది.
కానీ మరి ఈరోజు ఎలా ఉందో తెలీదు.
ఈరోజు మా చేపల వేట ఏ విధంగా ఉంటుంది అనేది వీడియోలో చూసేద్దాం. అదే కదండి, మొన్న చెప్పాం కదా స్టాండ్ పోయిందని, ఆ స్టాండ్ అయితే ఎతకాలన్నమాట ఈరోజు. ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకైతే
వీడియోలకి చెరువులోకే వెళ్ళిపోదాం.
హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ కొడం అయితే ఎత్తబోతున్నాం అనమాట. మరి ఏం చేపలు పడి ఉంటాయి అనేది చూసేద్దామండి. ఫస్ట్ కొడం అయితే ఏం ఖాళీగానే ఉంది, బుర్రలు పడి ఉన్నాయి. ఉండిద్ది మేడ, తీసుకెళ్ళిపోదాం.
తీసుకెళ్ళిపోమా, ఎందుకు పడని చోట, పడని చోట ఎందుక? కానీ పడతాయి, అందరికీ ఆగున్నాయి అనక అందరికీ టైం అనమాట.
అందరికీ పడలేదు
ఇది ఒక టైం ఆగద్దు చేప.
ఫ్రెండ్స్. ఈ గాలికి చెరువు మీదకు రావటం అంటే చాలా కష్టం అబ్బా.
నాయనా. ఏంది అలలా? ఉదయాన్నే రావాలి ఇంక నువ్వు. ఏమే?
బాగుంటుంది, పక్కకి వెళ్ళిపోతుంది గాలి. వెనక్కి
రోజు వచ్చే దూరమేను, కాకపోతే గాలికి ఎదురు రావడం అంటే చాలా కష్టంగా ఉంది. చాలా టైం కూడా పట్టింది. అసలు ఎంత తక్కువ టైంలోనే వచ్చేసేటోళ్ళమి.
దగ్గర నుంచి రావడానికి చాలా టైం పట్టింది. పైగా భయం కూడా వేసింది. చూడండి అలలు ఎట్టొస్తున్నాయో.
ఫ్రెండ్స్ ఇదిగో ఈ గూడు చూడండి, ఈ గూడు నిర్మాణంలో ఉంది, పక్షి గూడి, పెట్టగుడి. చూడండి ఏ విధంగా ఉందో. ఇది ఒక కూరగాయలు అలాగా వస్తువులు వేసుకెళ్తారు కదా బుట్ట, అలాగైతే ఉందండి.
నిజమే,
కానీ ఇదంతా నిర్మాణంలో ఉందన్నమాట. చూడండి మట్టి కూడా బంక మట్టితో కూడా కొంచెం పెట్టుంది ఈ పక్షి అనేది.
మెత్తగా ఉంది.
అదైతే ఇంకా నిర్మాణంలో ఉందండి. ఇక్కడి నుంచి ఇలా దించేస్తుంది అనమాట. ఈ పై ఇది వచ్చి ఇట్లా వస్తుంది. చూసావా ఎంత బాగా ఎంత చక్కగా అల్లుకొనియో.
ఉండు ఉండు,
అది
ఎప్పుడు చూసినా మా ఆయనే వదులుతుంటాడు, ఇప్పుడు నేను వదులుతున్నా.
పెద్ద మాట
ఎల్లు ఏమైందా ఇప్పుడు దాకా ఎగురుతువే ఏమియా?
మక్క ఉంది. దాని ఎత్తుకు చెత్తలో పెట్టి ఎల్లో అంట, దాని ఎత్తి చెత్తలో పెట్టి ఎల్లో అంట.
ఎట్టా
తీసుకేదాన్ని పాలపోతుంది లోపలికి.
అంతేనా?
ఇది కూడా చూడు, ఇది కూడా తలకలాడుతుంది. చెత్త చిక్కంగా ఉందాడు. దాన్ని ఆ ఒలితట్ట పోయి వెళ్ళిందా.
ఎల్లు
చేపలు జిలేబీ.
జిలేబీ
ఇది వేరే, ఇది వేరేనండి. ఇది వేరే, ఇది వేరే. ఈ రెండు వీటిల్లో కూడా రెండు రకాలు ఉన్నాయి. కాకుంటే ఈ చేప అనేది అంతరించిపోయింది అనమాట.
భలే నచ్చేస్తుంది చూడు అదే.
చూడు
దాన్ని పెట్టు బయట. అయ్యా అది పోతుందా పోలేదు, అది కూడా కలగంటదేమో. నేనేనా? బాయ్.
వేసేసుకున్నామండి, మంచి సైజులు కదా. ఆపిలింగ.
చేపలు ఫ్రెష్ అవుతాయని. అరే నాయనా, పడేసింది మరి మొహం అంతా.
ఇదేనా?
ఇదే.
ఆ కొడం.
కలర్ ఇస్తుంది. అబ్బా.
ఇంతకు ముందే పడినట్టుంది అది. తింటనుకో.
పక్క మూసుకోవడం అది పని. ఫ్రెండ్స్, కొరమేని చచ్చిపోయింది అయితే, కానీ బాగుంది. ఫ్రైకైనా బాగుంటుంది, లేదనుకుంటే కర్రవాడి చేసని అండేయటమే.
నాయన, నువ్వు ఇప్పుడు సాహసాలు చిన్నగా పని చూడు. నీళ్ళు కూడా గజిబిజి గజిబిజి అయిపోయినాయి తెప్ప వల్ల.
ఎగరుతుంది కదా కృప చేప.
తెప్ప ఎగరుతుంది.
ఈ గాలికి ఈరోజు కొడాలు చూసినట్టేనో.
ఎడకే టైం అయిపోయింది మనకి.
ఆ?
ఎడకే టైం అయిపోయింది.
ఓరి నాయనా.
ముక్కే ఇరుక్కున్నట్టుంది దానికి.
కరాస్ ఏమంటారు దీనా?
కొలాసు.
ఏందా?
కొలాసు.
ముక్కు కొలాసు, కొలాసు, కలాసు కాదు, కొలాసు.
ముక్కొలాస్.
కొలాసు అండి చేప పేరు. ఏందా కొలాసా?
కొలాసు, ముక్కు కొలాసు అంట.
దాని కొట్టవు కదా.
అది చూడు,
ఆహా. అజాంటికా.
పెట్టుకున్నట్టుంది మూతి.
పోయా పిట్ట మూతున్నట్టుంది, కొంగ కొంగకున్నట్టుంది మూతి.
కొంగ.
ఎక్కడేం చేప గట్టుంటుంది ఆ మూత, చూడ చూడట్టుందో పిట్టకున్నట్టుంది మూతి.
దాని పేరు చెప్పు.
ఆ ముక్కు కొలాస్ అంట దీని పేరు. మేము ఈ మధ్య కారాసన పెట్టినాం దీనికి తెలియక. వదులుతున్నా.
కొంగముక్కు చేప అంటారు.
కొంగ ముక్కు చేప అదే అదే అంటారు ఎక్కువగా. ఆ చూడు ముక్కే జట్టుంది దానికి, ముక్కే వెరైటీగా ఉంది. చేపలకి వెరైటీగా ఉంది చేప.
ఉండండి, మళ్ళీ ఆడు వదిలి తోలకే పడదు. తీ వదిలేదాన్ని దాని మీద పెట్టి ఆకుంది. ఇప్పుడు ఇవాళ బతారే దుర్లు
కనిపిస్తున్నాయి.
ఆ పక్క పోతే
అమ్మడికి పోతే కనిపిస్తాయి, అమ్మడికి వెళ్తే కనిపిస్తాయి.
ఏడనే చూడు,
గుత్తులు గుత్తులుగా పడిపోయి ఉన్నాయి అవి.
కింద ఇసుకూరు ఉంది.
అవునయా,
అది అగ ముందా
చూడు ఎట్టున్నాయి గుత్తులు గుత్తులుగా ఇరుక్కోపోయినాయి. చాలా బాగుంటాయి కూరకైతే ఇవి.
ఇప్పుడు వీటిని బట్టి కొరమేనలు పడతారనమాట.
మరి మనం ఇలాంటి వలలు తెచ్చుకోవాలి. చూడు ఎట్టున్నాయి. ఏంది ఇక్కడ డబ్బా ఉందా?
ఓ రే గుత్తులు గుత్తులుగా పడిపోయినాయి. ఫ్రెండ్స్, మన మొబైల్ స్టాండ్ అనేది ఈ ఏరియాలో పడిపోయింది అనమాట. దాన్ని ఇప్పుడు ఎతకాలి, అసలు టైం అయితే లేదు. కానీ మేము తిరిగిన దారిలోనే ఎతుకుతున్నాము. దొరుకుతుందా దొరకదా తెలీదు. ఒకసారి ఈ ఏరియా అనేది నేను మొత్తం చూపిస్తాను చూడండి. ఇదే ఫ్రెండ్స్, ఇగో ఈ ప్రాంతంలోనే మన మొబైల్ స్టాండ్ అనేది పడిపోయింది అనమాట. అసలు ఎట్ట ఎతకాలో కూడా నాకైతే అర్థం కావట్లేదు. చూడండి ఎంత జమ్ము ఉంది, తెప్ప కూడా తిరగట్లేదు. వెళ్ళిన దారినే వెళ్తున్నాము. అది మునిగిపోతే ఏం చేయలేము. ఈ చెట్ల మీద పడి ఒకరు తేలుంటే తీసుకోగలుగుతామండి. బా
ఇక్కడ కాదు నువ్వు బావాల్సింది ఇక్కడ అయిపోయింది.
ఫ్రెండ్స్, ఇంటికైతే బయలుదేరేసామండి. ఈరోజు చేపలు అయితే పడ్డాయి కానీ స్టాండ్ అయితే మాత్రం దొరకలేదు. ఇంటికైతే బయలుదేరేస్తున్నాం. ఆటో అయితే ఎక్కడికి వచ్చేసింది మనకి.
దగ్గరగా.
ఆ ఊర్లోకి చేపలు ఎత్తుకోపోకుండా ఆ చెరువు దగ్గరికి ఆటో వచ్చిందండి. ఇక్కడే కాటా వేసేస్తాం.
ఎన్ని చేపలు పడినా స్టాండ్ దొరకపోయేలేక మాత్రం చాలా అది కొదువుగా అయిపోయింది. చాలా దిగులుగా ఉంది చెప్పాలంటే. అది పని వస్తువు కాబట్టి.
ఎప్పుడైనా దాన్ని పోగొట్టిన వారికే అది దిగులు ఉంటుంది అనమాట. నా చేతులారా బాగొట్టేసాము అనే దిగులు.
ఎట్ట మిస్ అయిపోయింది, ఎట్ట పడి ఎట్లా జారిపోయింది కూడా తెలీదు. ఎక్కడలా మన చాలా చూస్తుంది.
ఇది మూత.
లేవా?
వీడియో అయితే ఇదండి. చూసారుగా వీడియో. ఆ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసుకోండి. పైగా ఈ గాలికి మేము ఏం మాట్లాడుతున్నాం అనేది కూడా మీకు అర్థమయ్యే ఉండదు. వీడియో కొంచెం గాలి వల్ల కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది వీడియో చూసేదానికి కూడా. ఓకే ఫ్రెండ్స్, రేపు మరో వీడియోలో మళ్ళీ కలుస్తాం. అందరూ సెలవు. Bye bye.